హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు పొద్దున్నే దోశలు చేస్తానండి. మా బాబు బయటికి పోతాడంటే
కొడుకు అంటే కొడుకు బయటికి పోతే దోషాలు ఎత్తది, మంచిగా చేసి పెడుతుంది. నేను బయటికి పోతా అంటే ఒక్కనాడు దోశ సన్న ఉప్మా చేస్తుంది, అలాగే ఏముండదు, బాబా కారం వేసి తిని బయటికి పో అంటది. కొడుకు అంటే ఎంత ప్రేమ చూడు, గట్ల ఉండాలి.
వాడు ఈరోజు పొద్దున్నే చెప్పిండు. నిన్న చెప్పేది ఉంటే మంచిగా బియ్యం నానేసి దోశలు చేసేదాన్ని. గోధుమ పిండి దోశలు చేస్తానండి.
గోధుమ పిండి దోశ మంచిగా ఉంటుందా?
గోధుమ పిండి దోశ మంచిగా ఉంటుంది. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిన ఇన్స్టెంట్ దోశ అని చెప్పి. బాబు బయటికి వెళ్తాను కాబట్టి తొందరగా ఏదైతే అని చూస్తే గోధుమ పిండి కనిపించింది, చేస్తాను.
కాదు, మంచిగా ఉంటుందా మరి అట్లా?
సూపర్. చూడండి ఎట్లా వస్తాను.
ఏమో
ఇగో మన దోశలు లెక్క ఎంత పలుసగా బాగా వస్తాయో.
ఏమో తినేటట్టు ఉన్నదా?
తిని మీరే చెప్పాలి, తినేటట్టున్నది అంటాను.
అది కంచమేనా? మీరు కూడా తినలేరు. దోశ వెరైటీగా చేస్తాను, తింటామా ఉంటామా?
ఉంటారు.
ఏమో చూద్దాం. Okay, bye.